Beginning well is a momentary thing, finishing well is a life long thing. ఆరంభించడం అనేది ఒక క్షణికమైనటువంటి విషయం, కానీ దాన్ని పరిపూర్ణం చేయటం అనేది జీవితం అన్నాడు. ఆరంభించడం అనేది ఒక క్షణంలో జరిగేది, అంతమొందించడం అనేది అది జీవితం అంటూ ఉన్నాడు. మనము చాలా విషయాలు ఆరంభిస్తాం మన జీవితాల్లో, అది మంచివే కావచ్చు, చెడ్డవే కావచ్చు, కానీ అంతమొందించేవి చాలా తక్కువ ఉంటాయి. నాకు చిన్నప్పుడు బాల్ పెన్ వాడేటప్పుడు ఒకవేళ బాల్ పెన్ రీఫిల్ పూర్తిగా అయిపోతే కనుక తెల్లగా కనబడతా ఉండేదన్నమాట. అది చూసినప్పుడు గొప్ప ఆనందం కలిగేది, గొప్ప ఆనందం. అంటే ఈ పెన్ను నేను పూర్తిగా వాడాను అనేటువంటి భావం నాకుండేది. అయితే మనము ఆరంభించడానికి చాలా కారణాలు ఉండొచ్చు. మనల్ని ఎవరో ప్రోత్సహించి ఉండొచ్చు, లేకపోతే ఏదో చూడటం బట్టి మనలో ఆవేశం కలిగి ఉండొచ్చు. ఏ కారణం చేతనో ఆరంభించాం. అయితే చాలాసార్లు మధ్యలోనే ఆగిపోతూ ఉంటాయి. మనం ఆరంభించేవి ఏమేమి ఉంటాయో చెప్తాను. కొన్ని కొన్ని అలవాట్లు ఆరంభమవుతాయి. అవి మంచి కావచ్చు, చెడ్డే కావచ్చు. మంచివి అని అంటే కనుక బైబిల్ చదువుతాను, ప్రార్థన చేస్తాను, సహవాసానికి వెళ్తాను, సీరియళ్ళు మానేస్తాను, సినిమాలు మానేస్తాను. ఇవి మంచివి, కానీ మధ్యలో ఆగిపోతూ ఉంటాయి. కొన్ని కమిట్మెంట్స్ ఉంటాయి, కొన్ని వాగ్దానాలు చేస్తూ ఉంటాం, కానీ అవి మధ్యలోనే బ్రేక్ అయిపోతూ ఉంటాయి. అయితే నేను వీటన్నిటి గురించి మాట్లాడదలుచుకోలేదు, కానీ ఇవి మనందరికీ తెలిసిందే, కాస్త పరిచయం లాగుంటుందని ఈ మాటలు చెప్పాను. ఈరోజు నేను మాట్లాడదలుచుకున్న అంశం ఏంటనంటే, మనము క్రైస్తవ జీవితాన్ని మొదలుపెట్టాం, దీన్ని అంతమొందిస్తామా లేదా అన్నది ప్రశ్న. నేను ఈ మాటలు ఇలా చెప్తున్నప్పుడు నా యొక్క మనసులో ఎవరున్నారంటే విశ్వాసులే ఉన్నారు. ఈరోజు మీరు వాక్యం వినేటువంటి వాళ్ళు దేవునితో నడవటం మొదలుపెట్టారు అని నేను నమ్ముతున్నాను. వాళ్ళతో నేను మాట్లాడుతున్నాను. ఇష్టం వచ్చినట్లు తిరిగే వాళ్ళకి ఈ మాటలు ఎక్కకపోవచ్చు, ఈ మాటలు నవ్వుతాలుగా ఉండొచ్చు, అర్థం కాకపోవచ్చు, హాస్యాస్పదంగా ఉండొచ్చు. అయితే నేను ప్రాముఖ్యంగా నాకు ఇచ్చినటువంటి అంశాన్ని బట్టి నేను ఎవరితో మాట్లాడదలుచుకున్నా అంటే, ఎవరైతే యేసు ప్రభుని సొంత రక్షకుడిగా అంగీకరించి విశ్వాస జీవితాన్ని మొదలుపెట్టారో, విశ్వాస జీవితంను కొనసాగిస్తున్నారో వాళ్ళతో మాట్లాడటానికి నేను ఇష్టపడుతున్నాను. అయితే చాలామంది విశ్వాస జీవితాన్ని మొదలుపెట్టి మూడు రకాలుగా దాని నుంచి తప్పుకుపోతూ ఉంటారు. కొంతమంది డీటోర్ చేస్తూ ఉంటారు, అంటే ముందుకెళ్ళి మళ్ళీ వెనక్కి వచ్చేస్తూ ఉంటారు. మీలో కొంతమంది ఇలాంటి వాళ్ళు ఉండొచ్చు. అన్నా నేను ఒకప్పుడు బాగున్నానన్నా, ఇప్పుడు ఇదివరకటి కంటే దరిద్రం అయిపోయింది నా జీవితం. దీన్నే డీటోర్ అంటారు, అంటే ముందుకెళ్ళి మళ్ళీ వెనక్కి వచ్చేసాం. కొంతమంది అలాంటోళ్ళు ఉన్నారు.
కొంతమంది డీవియేట్ అయిపోయారు, అంటే కొంచెం ముందుకెళ్ళి కాస్త పక్కకి వెళ్ళారు. పక్కకి వెళ్ళిన వాళ్ళు ఏం చేస్తారు తెలుసా? ఇది ఉంటుంది, అది ఉన్నట్లు ఉంటుంది అనమాట, రెండు ఉంటుంది. వాళ్ళు దారి తప్పారు, కొంచెం దూరం బాగానే వెళ్ళారు, తర్వాత దారి తప్పారు, వెనక్కి రాలేదు. కానీ కొత్త విషయాలు వాళ్ళ జీవితంలోకి వచ్చాయన్నమాట. ఈ డీటోర్ అన్నప్పుడు ఇదివరకు చేసినా మళ్ళీ చేశారు. డీవియేటెడ్ అన్నప్పుడు కొత్త విషయాలు వాళ్ళ జీవితంలోకి వచ్చాయి. ఇక మూడోది డ్రాన్ అవుట్, వాళ్ళంతట వాళ్లే బయటకు వచ్చేద్దాం అని అనుకున్నారు. ఈ మూడు కారణాలతో మన విశ్వాస జీవితంలో దారి తప్పటం అనేది జరుగుతూ ఉంటుంది. ఈ దారి తప్పడానికి కూడా ఆరంభించడానికి ఏ విధమైనటువంటి క్షణికమైనటువంటి కారణాలు ఉంటాయో,
पेमेंट चाहे बड़ी हो या छोटी, पेमेंट कोई भी पेटीएम से ही।
క్షణికమైనటువంటి కారణాలు ఉంటాయో, దారి తప్పడానికి కూడా క్షణికమైనటువంటి కారణాలే ఉంటూ ఉంటాయి. It is a kind of a spark. అయితే గుర్తుపెట్టుకోండి, కట్టుకోవడానికి చాలా టైం పట్టుద్ది, పడగొట్టడానికి ఎక్కువ టైం పట్టదు. నేను ఒకసారి అమెరికాలో బోస్టన్ అనేటువంటి ఊర్లో ఉన్నాను. ఆ ఊర్లో ఉన్నప్పుడు ఆ రోజు నేను ఎవరితో అయితే ఉన్నానో ఆయన అన్నాడు, అన్న ఈరోజు మీకు ఒక విచిత్రమైన సన్నివేశం చూపిస్తాను రండి అని అన్నాడు. వెళ్ళాం, కొన్ని వేల మంది చూస్తూ ఉన్నారు. ఏంటి అని అంటే ఒక పదకొండు పదిహేను అంతస్తులు ఉండేటువంటి ఒక పురాతనమైనటువంటి భవంతి, పదిహేను అంతస్తులు, అది గవర్నమెంట్ భవంతి. అర్థమైందా? ఆ భవంతికి చాలా దూరం, దగ్గర దగ్గర ఒక రెండు మూడు వందల అడుగులు దూరంలో మనుషులు చుట్టూ నుంచొని చూస్తూ ఉన్నారు. ఏంటి అని అంటే, అన్న ఈ బిల్డింగ్ ఇప్పుడు పడగొట్టేస్తారు అని అన్నారు. మరి ఎంతసేపు మనం ఉండాలి అనుకున్నట్లు నేనున్నాను. లేదన్నా ఎక్కువ టైం పట్టదు చూద్దాం అన్నాడు. అయితే వాళ్ళు మైక్లో అరిశారు, అందరూ దూరంగా ఉండండి, జాగ్రత్తగా ఉండండి అని. ఆ విధంగా అరిసిన తర్వాత లెక్క పెట్టి పదకొండు సెకండ్లలో ఆ బిల్డింగ్ నేలమట్టం అయిపోయింది. మొత్తం పదిహేను అంతస్తులు అలాగా కుప్పకూలిపోయింది. దానికి ఒక పేరు పెట్టారు వాళ్ళు, ఇంప్లోజన్ అని అన్నారు. ఎక్స్ప్లోజన్ అంటే బయటికి విచ్ఛిన్నమయ్యేది, ఇంప్లోజన్ అంటే లోనికి కూరుకుపోయేది అన్నమాట. ఆ బిల్డింగ్ కడతానికి ఎనిమిది సంవత్సరాలు పట్టిందంట, ఎనభై ఐదేళ్ల క్రితం. కానీ దాన్ని పడగొడటానికి పదకొండు సెకండ్లు మాత్రమే పట్టింది. ఆత్మీయ జీవితం చాలా కష్టపడి కట్టుకుంటాం, కానీ ఒక చిన్న పొరపాటుతో మనం పడిపోతూ ఉంటాం. అలా పడిపోకుండా ఉండాలంటే ఏం చేయాలి? దీనికి నేను బైబిల్ నుంచి, బైబిల్ బయట నుంచి కూడా మీకు ఉదాహరణలు ఇచ్చుకుంటూ చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. రెండు వేల ఆరో సంవత్సరంలో బెర్లిన్ పట్టణంలో ఫుట్బాల్ ఫైనల్ మ్యాచ్ జరుగుతున్నది. ఇటలీ దేశానికి ఫ్రాన్స్ దేశానికి మధ్యన హోరాహోరీగా యుద్ధం జరుగుతున్నట్లు జరుగుతుంది. మామూలుగా తొంభై నిమిషాలు దాటి ఎక్స్ట్రా టైంలో కూడా వెళ్ళింది ఈ యొక్క ఫుట్బాల్ ఫుట్బాల్ గేమ్. అయితే ఆ గేమ్ మామూలుగా ఆడేటప్పుడు గ్రౌండ్లో ఎవరూ గెలవలేకపోయారు. అందుకనే పెనాల్టీ షూటౌట్ పెట్టారు. ఆ పెనాల్టీ షూటౌట్లో ఇటలీ గెలిచింది, అది ప్రపంచమంతకే తెలిసిందే. ఫ్రాన్స్ దేశం ఓడిపోయింది. అయితే నేను ఈరోజు చెప్పదలుచుకుంది ఏంటంటే, ఫ్రాన్స్ దేశం యొక్క కెప్టెన్ పేరు జినడైన్ జిడానే, ఆయన కెప్టెన్. అయితే ఆ కెప్టెన్ ఏ కారణం ఇటలీ they France దేశం ఫైనల్స్ దాకా రావడానికి ఆయన కారణం. అయితే చాలామంది ఆయన ఆయనకి ఫ్యాన్స్గా ఉండేవాళ్ళు, ఆయన అంటే చాలామందికి ఇష్టం. ఆ మ్యాచ్లో అందరూ కూడా జడాయిన్ జడాన్ అని అరుస్తూనే ఉండేవాళ్ళు. అయితే ఎక్స్ట్రా టైంలో ఒక ఒక పని చేశాడు ఆయన. ఇటలీ దేశానికి చెందినటువంటి ఫుట్బాల్ ప్లేయర్ మార్కో అనేటువంటి ఆయన్ని తన తలతో గుద్దితే కింద పడిపోయాడు. వాళ్ళు రీప్లేలో చూస్తూ ఉన్నారు, ఆయన కావాలని గుద్దాడని తెలిసింది. వెంటనే రెడ్ కార్డ్ చూపించారు. ఫుట్బాల్లో రెడ్ కార్డ్ చూపిస్తే అర్థం ఏంటంటే నువ్వు ఇక బయటికి వెళ్ళిపో అని అర్థం. ఆయన బయటికి వెళ్ళిపోయాడు. బహుశా ఫ్రాన్స్ దేశం ఓడిపోవడానికి అదే కారణమని చాలామంది చెప్తూ ఉంటారు. ఇటలీ ఫ్రాన్స్ దేశాన్ని ఫైనల్స్ దాకా తీసుకొచ్చింది ఆయన. అయితే ఆ ఫైనల్స్లో ఆయన చేసినటువంటి ఈ చిన్న పొరపాటు ఆయన మళ్ళీ ఫుట్బాల్లోకి రాకుండా చేసింది, ఆయన దూరం చేసింది. ఎందుకంటే క్షణికావేశంలో ఆయన చేసినటువంటి పొరపాటు అనేది. ఈరోజు వాక్యం వినేటువంటి మీలో కొంతమంది ఈ మాటలు చెప్తూ ఉంటే, ఆ రోజు నేను చేసినటువంటి ఆ పని, ఆ రోజు నేను తీసుకున్నటువంటి ఆ యొక్క నిర్ణయం, ఆ రోజు నేను చూసింది, నేను తాకింది, నేను తిన్నది, నేను తాకింది, లేకపోతే నేను తాగింది నన్ను ఈ విధంగా దూరం చేసిందే అని అనుకుంటూ ఉన్నారేమో. మీకోసమే ఈ మాటలు మాట్లాడదామని నేను ఇష్టపడుతూ ఉన్నాను. హోవర్డ్ హెండ్రిక్స్ అనేటువంటి ఆయన డాలస్ థియలాజికల్ సెమినరీలో ఆయన ఉన్నప్పుడు రెండు వందల నలభై ఆరు మంది ఫుల్ టైం వర్కర్స్, ప్రభు సేవలో ఉన్నటువంటి రెండు వందల నలభై ఆరు ఆయన పరిశోధనలో పెట్టుకున్నాడు. ఈ రెండు వందల నలభై ఆరు మంది పరిచర్యలోకి వచ్చినటువంటి రెండు సంవత్సరాల లోపులే రెండు సంవత్సరాల లోపులే వాళ్ళ ఆత్మీయ జీవితంలో పడిపోయినట్లు ఆయన గమనించాడు. కారణాలు వెతుకుతూ ఉండి ఆయన రకరకాల కారణాలు రాశాడు. అది ఆయన యొక్క రీసెర్చ్గా చెప్తూ ఉంటాడు. ఫుల్లర్ థియలాజికల్ సెమినరీలో రాబర్ట్ క్లింటన్ అనేటువంటి ఆయన ఆయన కూడా పరిశోధన చేశాడు. రెండు రకాలైనటువంటి పరిశోధనలు చేశాడు. ఒక పరిశోధనలో పదమూడు వందల మంది క్రైస్తవుల్ని ఎంపిక చేసుకున్నాడు. పదమూడు వందల మంది వాళ్ళల్లో పరిపూర్ణ సేవకులు ఉన్నారు, ఉద్యోగస్తులు ఉన్నారు, వ్యాపారస్తులు ఉన్నారు. కానీ పదమూడు వందల మంది కూడా వాళ్ళు విశ్వాసులే. ఈ పదమూడు వందల మంది జీవితాన్ని చూస్తే డెబ్బై శాతం మంది మూడేళ్లలో పడిపోయారు. అంటే తొమ్మిది వందల పది మంది పడిపోయారు. మూడు వందల తొంభై మంది మాత్రమే మూడు సంవత్సరాల తర్వాత విశ్వాసంలో నిలిచి ఉన్నారు. ఇవన్నీ చెప్తుంటే మీకేమనిపిస్తుంది? పడిపోవటం అనేది చాలా సహజం అని అనిపిస్తుంది. కాబట్టే మరీ జాగ్రత్తగా మనం ఉండాలి. పౌలు భక్తుడు అందుకే ఫిలిప్పీలకు రాసిన పత్రికలో భయముతోనూ వణుకుతోనూ మీ యొక్క రక్షణను కొనసాగించుకోండి అని అన్నాడు. తమ్ముళ్ళు చెల్లాయిలు, ప్రభువుని అంగీకరించడం అనేది ఒక క్షణంలో జరిగేది. కానీ ఆ యొక్క విశ్వాసంలో కొనసాగటానికి మన పూర్తి సమర్పణ ఎంతో అవసరం. బైబిల్లో కొద్దో గొప్ప ఒక వ్యక్తి యొక్క జీవితం గురించి రాశారంటే అలాంటి వాళ్ళు నలభై తొమ్మిది మంది ఉన్నారు. ఇది కూడా రాబర్ట్ క్లింటన్ తన యొక్క పరిశోధనలో చెప్పాడు. రాబర్ట్ క్లింటన్ నలభై తొమ్మిది మంది అంటే ఈ నలభై తొమ్మిది మంది ఎవరు అనంటే అబ్రహాము, ఇలాంటి గొప్ప గొప్ప వ్యక్తులు, వాళ్ళ యొక్క జీవితాల గురించి కొంచెం విసు విపులంగా రాయబడింది. ఆ నలభై తొమ్మిది మందిలో బైబిల్లో జాగ్రత్తగా గమనించినట్లయితే పంతొమ్మిది మంది మాత్రమే చివరి వరకు జాగ్రత్తగా ఉన్నారు. నలభై తొమ్మిది మందిలో పంతొమ్మిది మంది మాత్రమే జాగ్రత్తగా ఉన్నారు. ముప్పై ఆరు మంది పడిపోయారు. ముప్పై ఆరు మంది పడిపోయారు. మీకు కొంతమంది పేర్లు చెప్తాను చూడండి.
ఒకవేళ మీ పిల్లలు ఆదాము హవ్వలతో కలిసి ఏదెను తోటలో సంచరించగలిగితే, లేక.
ఆరు మంది పడిపోయారు. మీకు కొంతమంది పేర్లు చెప్తాను చూడండి. సౌలుని దేవుడు ఏర్పరచుకున్నాడు ఇస్రాయేల్ దేశానికి తొలి రాజుగా ఉండాలని. దేవుని మాట వినలేదు కాబట్టి ఆయన పడిపోవటమే కాదు, దేవుడు తృణీకరించడమే కాదు, చివరికి ఆత్మహత్య చేసుకొని చచ్చిపోయే పరిస్థితికి వచ్చింది. ఏలి గొప్ప యాజకుడు అనే బిరుదుంది. ఏలీ కాలంలోనే సమూయేలు ఏర్పరచబడ్డాడు. అయితే ఏలీ రాజీ పడిపోయాడు. కొడుకుల్ని ఆయన సమర్థించుకుంటూ వచ్చాడు. వాళ్ళని మందలించడం మానేశాడు. అందుకనే దేవుడు ఏలీతో మాట్లాడటం మానేశాడు. హన్నాతో మాట్లాడాడు, సమూయేలుతో మాట్లాడాడు. చివరికి ఏలీ గురించి ఏమని రాశారు తెలుసా? బాగా బలిసినటువంటి వ్యక్తిగా, బద్ధకస్తుడిగా, గుడ్డివాడిగా పడిపోయి చచ్చిపోయాడు అని రాశారు. సంసోను చాలా శక్తివంతుడు, కానీ అమ్మాయిల బారిన పడి ఆయన జీవితాన్ని నాశనం చేసుకున్నాడు. సొలొమోను దేవుణ్ణి జ్ఞానాన్ని అడిగాడు. తక్కువడేం కాదు, నాకు ఆస్తొద్దు, అంతస్తొద్దు, నాకు జ్ఞానం ఇవ్వ అని అన్నాడు.
అయితే అనేక మంది భార్యల్ని తెచ్చుకోవటం బట్టి ఆయన తన పిల్లల్ని సరిగ్గా పట్టించుకోలేదు. దేవుడు తనకిచ్చినటువంటి రాజ్యాన్ని రెండు ముక్కలు చేయటానికి తాను కారకుడు అయ్యాడు. అంతేకాదు, దేవతల్ని తెచ్చుకొని ఇంట్లో పెట్టుకున్నాడు. అబ్షాలోము తనకున్నటువంటి గర్వాన్ని బట్టి, అధికార దాహాన్ని బట్టి నాశనం అయిపోయాడు. యెహోషాపాతు దేవుని యొక్క సహాయంతో ముగ్గురు రాజుల్ని ఎదుర్కొన్నటువంటి వాడు. ఆహాబు యొక్క కుమారుడు అహాజియాతో చేతులు కలపటం బట్టి ఆయన నాశనం అయిపోయాడు. ఆశ, హిజ్కియా, ఇలాగా పాత నిబంధనలో అనేక మంది వ్యక్తులు దేవుని చేత ఏర్పరచబడిన వారు, దేవుని యొక్క మార్గంలో నడిచినటువంటి వాళ్ళు దారి విడిచేశారు. యూదాని యేసుక్రీస్తు ప్రభువారు ఏర్పరచుకున్నాడు, కానీ ఆయన నాశనం అయిపోయాడు. దేమా పౌలుతో తిరిగాడు, కానీ ఆయన కూడా దారి మళ్ళాడు. అననీయ, సఫరియా వాళ్లే సఫరియా వాళ్లే ఇద్దామనుకున్నారు, కానీ అధిక ఆశ కలిగి జీవితాన్ని నాశనం చేసుకున్నట్లు మనం చూస్తాం. ఈ విధంగా బైబిల్లో ఉన్నటువంటి అనేక మంది తమ దారి తప్పినట్లు మనకి అర్థమవుతూ ఉన్నది. అయితే నిలబెట్టుకున్న వాళ్ళు ఉన్నారు. అబ్రహాము ఉన్నాడు, యోబు ఉన్నాడు, యోసేపు ఉన్నాడు, యెహోషువ ఉన్నాడు, కాలేబు ఉన్నాడు, ఏలియా ఉన్నాడు, యిర్మీయా ఉన్నాడు, దానియేలు, బాప్తిస్మిచ్చి యోహాను, యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క శిష్యుడైనటువంటి యోహాను, పౌలు, పేతురు, ఇలాంటి గొప్ప నాయకులు ఉన్నారు. కాబట్టి మనము ఈరోజు ఏ జాబితాలో ఉంటాం ఒక్కసారి ఆలోచించండి. ఇప్పటికే మీరు జారి పడిపోయినటువంటి పరిస్థితుల్లో ఉన్నట్లయితే దేవుడు ఈ వాక్యాన్ని మీకు ఎందుకు వినిపించాలి అని ఆశపడుతున్నాడంటే, జారి పడిపోయినటువంటి నువ్వు తిరిగి రావాలని. పేతురు భక్తుడు చాలాసార్లు జారిపోయాడు, కానీ దేవుడు చివరిలో నిలబెట్టగలిగాడు. చివరికి తిరగేసి సిలువ వేయించుకోవడానికి ఇష్టపడినట్లు మనం చూస్తాం. అబ్రహాము ముందు చాలాసార్లు దారి తప్పాడు, కానీ విశ్వాసంలో స్థిరపడిన తర్వాత చివరి వరకు దేవుని కోసం ఉండటానికి ఆయన ఇష్టపడినట్లు మనం చూస్తాం. ఏలియా పారిపోయాడు ఆయన రాణికి భయపడి, కానీ దేవుడు స్థిరపరిచాడు. ఒకవేళ నువ్వు జారిపోయావేమో, జారిపోయినట్లయితే ఈరోజు దేవుడు ఈ మాటలు నీకు వినిపించడంలో, అయ్యా అమ్మా నువ్వు జారిపోయావు నాకు తెలుసు, అందుకే ఈ మాటలు నీకు వినిపిస్తున్నాను, కొంచెం వింటావా, నువ్వు వెనక్కి వస్తావా, నేను నిన్ను మళ్ళీ మార్గంలో పెడతాను, అంతం వరకు నాకు కమిట్ అయి ఉంటావా అని దేవుడు అడుగుతూ ఉన్నాడు.